ఈ మధ్య ఒక పాస్టర్ గారు ఒక ప్రకటన చేశాడు సంఘంలో. ఆ ప్రకటనలో ఉన్న మోసాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ పాస్టర్ గారు ఎవరు అనేది మనకు అప్రస్తుతం, మనకు అవసరం లేదు. కానీ ఆ మోసం ఎలాంటిదో చెప్తా వినండి. స్థానిక సంఘం ఉంది. అయితే ఆ సంఘంలో సంఘ సభ్యుల మధ్యన చేసే ప్రకటన ఎలా ఉందంటే, ఇదిగో మేలో హైదరాబాద్లో 4 రోజులు 5 రోజులు కూడికలు పెడుతున్నా, మీటింగ్స్ పెడుతున్నాం, సంఘం అంతా రావాలి. ఏంటి, ఎక్కడి నుంచి? ఈ వెస్ట్ గోదావరి నుంచి హైదరాబాద్కి సంఘం అంతా రావాలి. అప్పులని, ఒంట్లో బాగాలేదని, రోగాలని, సమస్యలని మానేయద్దు. హైదరాబాద్ వచ్చేయండి మీటింగ్స్కి, మీ అప్పులు తీరిపోతాయి, మీ రోగాలు తగ్గిపోతాయి, మీ సమస్యలన్నీ పోతాయి. హైదరాబాద్ మీటింగ్కి వచ్చేయండి, అప్పు చేసైనా సరే వచ్చేయండి, వచ్చేయండి, వచ్చి చూడండి, అద్భుతాలు జరుగుతాయి అక్కడ అన్నాడు. మీకు ఏమైనా అర్థమైందా ఇందులో ఉన్న మోసం? ఏమైనా అర్థమైందా? ప్రభు ఇక్కడ మాట్లాడుతుంటే అదే బోధకుడు, హైదరాబాద్లో మాట్లాడేది అదే బోధకుడు. ఇప్పుడు స్థానిక సంఘంలో జరగని అద్భుతం ఇక్కడున్న వ్యక్తి హైదరాబాద్ వెళ్ళి అక్కడ వాక్యం వింటే అద్భుతం జరుగుతుందా? ఇక్కడ తీరని అప్పు హైదరాబాద్ వెళ్ళి అక్కడ వాక్యం వింటే అప్పు తీరిపోద్దా? ఇక్కడ తగ్గని రోగం హైదరాబాద్ వెళ్ళి ఆ మీటింగ్లో కూర్చుంటే రోగం తగ్గిపోద్దా? ఎంత బాగా మోసం చేస్తున్నాడు చూసారా? హైదరాబాద్లో మీటింగ్ పెట్టేది ఎందుకు? ఈ వెస్ట్ గోదావరిలో ఉన్నవాడు అక్కడికి రావడానికా? హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారికి క్షేమం కలగడానికి, అంతేనా? అంతేనా కదా? మరి ఇక్కడి నుంచి అక్కడికి వచ్చామంటాడు ఏంటి? ఇక్కడ ఈ పాస్టర్ గారు ఇక్కడ అందుబాటులోనే ఉన్నాడు కదా, స్థానిక సంఘంలో పాస్టరు, మరి అక్కడికి వెళ్ళి అక్కడ రమ్మంటాడు ఏంటి? రమ్మనక్కర్లేదు, ఇక్కడ అప్పులు తీరిపోతాయి, వాళ్ళే వస్తారు. ఇక్కడ రోగాలు తగ్గితే వాళ్ళే వస్తారు, రారా? వస్తారు. ఇక్కడ వాళ్ళ సమస్యలు తీరిపోతే దేవుడు చేసిన మేలును బట్టి వారు గుర్తుంటే, వాళ్ళ కృతజ్ఞత ఉంటే, ఇదిగో దేవుడు మా స్థానిక సంఘంలో ఇన్ని అద్భుతాలు చేశాడు, హైదరాబాద్లో కూడా చేయాలి అని చెప్పేసి మన సమస్యలు తీరినప్పుడు ఖచ్చితంగా మనం వెళ్ళి చెప్తామా చెప్పమా? సాక్ష్యం ఇస్తాం ఇవ్వమా? ఇస్తాం. కానీ ఈ పాస్టర్ గారు ఏం చెప్తున్నాడు ఇప్పుడు? హైదరాబాద్ రండి, అప్పులు ఉన్నాయని, బాధలు ఉన్నాయని, రోగాలు ఉన్నాయని సాకులు చెప్పి మానేయకండి, అక్కడికి రండి, దేవుని కార్యాలు చూడండి, మీ అప్పులు తీరిపోతాయి, రోగాలు తగ్గిపోతాయి అని చెప్పాడు. ఎంత బాగా మోసం చేస్తున్నావు బాబు అనిపించింది. ఇప్పుడు ఈయన వాళ్ళకి ఎలగాల బల్బు ఎలగద్దా? ఇదేంటయ్యా బాబు, ఇక్కడదే ఇక్కడ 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 చెప్పేది నువ్వే కదా, అక్కడ చెప్పేది నువ్వే కదా, కార్యాలు చేసే దేవుడా ఈ వ్యక్తా? పోనీ ఈ వ్యక్తి ద్వారానే కార్యాలు జరుగుతాయా చెప్పండి? విశ్వాసం మూలముగా అంతకంతకు విశ్వాసమా? పాస్టర్ గారి యొక్క చెప్పే మాటలను బట్టి విశ్వాసమా? పాస్టర్ గారి జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటే విశ్వాసం వస్తుందా? మీ విశ్వాసము మనుషుల జ్ఞానము ఆధారం చేసుకోవద్దు. అలాగే మనుషులు వంచన అన్నాడు, వంచనతో అన్నాడు. ఇక్కడే చెప్తాడు 2వ అధ్యాయం 3వ వచనం, తెస్సలోనిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం, ఏలయనగా మా బోధ కపటమైనది కాదు. ఇది కపటం కాదా? ఇక్కడి నుంచి హైదరాబాద్ వస్తే అక్కడ మీ అప్పులు తీరుతాయి అన్నాడంటే ఇది కపటం కాదా? తర్వాత మాట చూడండి, ఇంకా బాగుంటుంది. అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, కానీ సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక, అది మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధిస్తున్నాం అంటూ తర్వాత చెప్తున్నాడు. మీరు మీ ఎటిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలు. ఈ మాటలు ఏమంటారు చెప్పండి? ఇప్పుడు హైదరాబాద్ వస్తే మీ సమస్యలు పోతాయి అని చెప్పి ఈ మాటలు ఏమంటారు? ఇచ్చకపు మాటలు. తర్వాత మాట ఏంటి తెలుసా? ధనాపేక్షను కప్పిపెట్టే వేషం ఇది. అంటే ఈ మనిషికి ఎక్కువ ఏం ఆశ ఉంది? అది ధనాపేక్ష, లేకపోతే కీర్తి ప్రతిష్టలు, పెద్ద పాస్టర్ అయిపోవాలి. అంటే ఇప్పుడు ఇక్కడ కాదు, స్థానిక సంఘంలో లేదు, స్థానిక సంఘానికి న్యాయం లేదు, కానీ హైదరాబాద్లో సంఘం కట్టేయాలి. అర్థమైంది మీకు? అంటే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్ని నేనే ఏలుబడి చేసేయాలి. దురాశ కాదు ఇది, ఖచ్చితంగా దురాశే. ధనాపేక్షను కప్పిపెట్టే వ్యాసమునైనను ఎన్నడూను వినియోగింపలేదు, ఇందుకు దేవుడే సాక్షి. ఇప్పుడు ఈ చూస్తే అసలు ఆ పాస్టర్ గారికి ఈ పాస్టర్ గారికి ఏమైనా సంబంధం ఉందా? పౌలు గారికి ఆ చెప్పే పాస్టర్ గారికి ఏమైనా సంబంధం ఉందా? సంగమా గుర్తించండి. ఇప్పుడు ఇలాంటి తప్పుడు ప్రకటన చేసే పాస్టర్ గారిని సంఘం ఏం చేయాలి? అయిపోయిన వెంటనే, ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే సంఘం అంతా దగ్గరికి వెళ్ళిపోయి పాస్టర్ గారు ముందు మీతో మాట్లాడాలి. ఏంటది? కనీసం అప్పులు ఉన్నవాళ్ళు, రోగాలు ఉన్నవాళ్ళు, బాధలు ఉన్నవాళ్ళు అయినా ఏం చేయాలి? దగ్గరికి వెళ్ళి అడగాలి. ఏమని? ఇక్కడ మీరే కదా వాక్యం చెప్తారు, అక్కడ కూడా మీరే కదా చెప్తారు, ఇదే బోధ కదా, మరి ఇక్కడ తీరని అప్పులు అక్కడికి వస్తే తీరతాయా? అక్కడ రావాలంటే కనీసం మాకు 2000 ఖర్చు అవుద్ది కదా. సరే, మొత్తానికి అవుతుంది అవదా? మరి ఇప్పుడు మరలా అక్కడికి వెళ్ళడానికి అప్పు చేసుకుని వస్తే ఆ అప్పు ఎవరు తీరుస్తారు? అక్కడికి వెళ్ళిపోతే తీర్చేస్తాడు దేవుడు అన్నిని. ఇక్కడ తగ్గని రోగం అక్కడికి వస్తే ఎలా తగ్గుద్ది చెప్పండి? అడగాలొద్దా? అడగాలొద్దా? ఎందుకు? ఒకనికొకడు బోధించుచు ఒకనికొకడు బుద్ధి చెప్పుచు అన్నాడు కదా, చెప్పాలొద్దా మరి? పాస్టర్ గారు రక్త మాంసాల్లో ఉన్నాడా లేడా? ఆ మాస్టర్ గారు ఏం చెప్తాడు తెలుసా? సేవకుడిని ఎదిరించావనుకో జాగ్రత్త అంటాడు. సేవకుడిని ఎదిరించావనుకో నీ అప్పులు తీరవంటాడు, నీ బాధలు పోవంటాడు, నీ సమస్యలు పోవంటాడు. అసలు నీ జీవితంలో ఇన్ని సమస్యలకు కారణం నువ్వు సేవకుడిని తక్కువగా చూస్తున్నావు, సేవకుడు నువ్వు హీనంగా చూస్తున్నావు, సేవకుడు నేనిచ్చే కానుకల వల్ల బతుకుతున్నాడు అని నువ్వు అనుకుంటున్నావు అని చెప్తాడు అనమాట. నువ్వు ఇస్తుంది పాస్టర్ గారికి కాదు, నువ్వు ఇస్తుంది ఎవరికి? దేవుడికి అని చెప్తాడు అనమాట. చెప్తున్నాడు, మంచిదే కదా, అవును వాస్తవమే. దేవుని కార్యాలు దేవుని శక్తితో దేవుని బలంతో, దేవుని కృపతో జరగాలి, అంతేనా? అప్పుడు ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే దేవుడు ఎలా ఇస్తాడు? మూటోడు పడేస్తాడేంటి? బ్యాంకులో బ్యాలెన్స్ వేసేస్తాడేంటి? మనుషుల ద్వారానే ఇస్తాడు. కానీ విచిత్రం ఏంటంటే విశ్వాసంతో సేవ చేసే వ్యక్తి మనుషుల దగ్గర తన కోరికను వెళ్ళబుచ్చకూడదు. మీకు బైబిల్లో ఎక్కడా కూడా అలాంటి పరిస్థితి కనిపించదు. ధనాపేక్షను కప్పిపెట్టే వేషము ఎవరు వినియోగించలేదు. అలా వేషం వేసిన వాళ్ళు చచ్చిపోయారు. అలా వేషం వేసిన వాళ్ళు రోగం పొందారు. గెహాజీ ఉన్నాడు. ఎలీషా గారు ఏమన్నా తీసుకున్నాడా? తీసుకోలేదు. కానీ వెనకాల పరిగెట్టాడు. అవునా? నయమాను వెనకాల పరిగెట్టి ఏం చేశాడు? మా గురువుగారి దగ్గరికి బంధువులు వచ్చారు, లేకపోతే శిష్యులు వచ్చారు. వాళ్ళకి ఆహారము, తర్వాత బట్టలు, కొంత వెండి బంగారాలు కావాలని చెప్పేసి తెచ్చేసుకున్నాడు. తెచ్చేసి ఏం చేశాడు? గురువుగారు తెలియకుండా దాచిపెట్టాడు. దాచిపెట్టాడా లేదా? దాచిపెట్టాడు. దాచిపెట్టిన తర్వాత అడుగుతున్నాడు, ఎక్కడికి వెళ్ళావు అని. నా ఏలిన వాడా నేను ఎక్కడికి వెళ్ళలేదు అన్నాడు. నువ్వు పరిగెట్టిన వచ్చినప్పుడు నీతో నేను కూడా వచ్చాను, నా ఆత్మ వచ్చింది అబ్బా. ఇదిగో ఆ గెహాజీ పోగొట్టుకున్న ఆ కుష్టు నీకే కాదు నీ సంతతికి కూడా అన్నాడు. చూసారా? అవునా కదా? ఈ కథ నేను చెప్తాను, మరి నేను అలా ప్రవర్తిస్తే, ఇప్పుడు నేను మీకు చెప్పానండి, నేను అలా ప్రవర్తిస్తే నాకు రాదా? అయినా దేవుడైనా పక్షపాతం ఏంటి? ముఖం చూసి అబ్బే ఈ పాస్టర్ కాబట్టి, ఈ పాస్టర్ నేను ఎన్ని తప్పులు చేసినా వీడిని జాగ్రత్తగా కాపాడుకుంటే నాకు సంఘం పెరిగిపోతుంది, నా మతం పెరిగిపోద్ది, అలా ఆలోచిస్తాడు యేసుప్రభు? చెప్పండి, అలాంటుడా? అంత బలహీనుడా యేసుప్రభు? యేసుప్రభు అందరినీ క్రైస్తవులుగా చేయడానికి వచ్చాడా? చెప్పండి. అందరినీ క్రైస్తవ మతంలోకి పిలవడానికి వచ్చాడా? అందరికీ జీవం ఇవ్వడానికి వచ్చాడు. అందరూ దేవుని వలన జీవించాలని, దేవుని కొరకు జీవించాలని, దేవుని వలన దేవుని కొరకు చాలని వచ్చాడు. జీవం ఇవ్వడానికి వచ్చాడు. అది సమృద్ధిగా ఇవ్వడానికి, అరకొరగా కాదు. పాస్టర్ గారిని ఏమైనా అడిగితే శాపం చేస్తుందేమో అనుకుంటున్నారు. స్థానిక సంఘంలో ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడే పౌలు చెప్పాడు ఏమంటే, తల్లి పాలుచ్చు తల్లి అన్నాడు. తర్వాత 12వ వచనములో తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతివాని ఎడల మేము నడుచు. 2వ అధ్యాయము తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము ఇక్కడ 7వ వచనములో ఏముంది? స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి. మీరు మాకు ఏమై అన్నారు? బహుప్రియులై ఉంటిరి. కనుక మీ అందు విశేష అపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రము కాక మా ప్రాణములను కూడా మీకు ఇచ్చుటకు. చూడండి, నేను ముగిస్తాను. ఏమిస్తాను సిద్ధపడుతున్నాడు? సువార్త మాత్రమే కాదట, ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి. కానీ ఇక్కడ పాస్టర్ గారు ఏం చేస్తున్నారు? ఒరిజినల్ పాస్టర్ ఏం చేస్తున్నాడు? సువార్త మాత్రం కాదు, తన ప్రాణాలు కూడా ఇవ్వడానికి, తన ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి ఇస్తున్నాడు. అంటే ఒక తల్లిలా, కన్న తల్లిలా ప్రవర్తిస్తున్నాడు. గమనించాలి మీరు. స్తన్యమిచ్చే తల్లి, పాలిచ్చేటువంటి తల్లి బిడ్డల ఎడల ఎలా నడుచుకుంటుంది? చివరికి ఆ బిడ్డ ప్రాణం కోసం, ఆ బిడ్డను కాపాడుకోవడానికి తన ప్రాణాన్ని కూడా ఇచ్చేస్తుంది. అది నిజమైన యథార్థవంతుడైన సేవకుడు యొక్క పిలుపు.